ఇక్కడ నుంచి ఇది లెవెల్గానే ఉంది కదా,
ఈయన కొద్దిగా ఉంటుంది గుంత, మొత్తం గుంతనే అదంతా.
అంటే హైట్ గిట్ట పోతుంది.
హైట్ ఇట్లా పోతుంది, ఇట్లా ఉన్నది. పిల్లు యాదాని బిడ్డ జంగయ్య.
షాప్ చేసుకోవచ్చు.
నన్ను పిలుచులే.
ఫాస్ట్ వెళ్ళిపోవాలి కాబట్టి
అక్కడ
వ్యూ పాయింట్ లాగా, వ్యూ పాయింట్ లాగా వేయాలి. మంచి డిజైన్ వచ్చి అన్ని ఛార్జింగ్ అయ్యేటట్టు చేసుకున్నారు.
ఇది దీని సర్వే కూడా చేసుకుంటాం సార్ మేము. ఒకవేళ సర్వే ఆల్రెడీ చేసి ఉంటేనేమో తీసుకుంటాము, లేదంటే సర్వే చేసుకోవచ్చు.
చేసినాయి ఫారెస్ట్ అంతా అన్ని సర్వే చేసి అన్ని రాళ్ళు పెట్టినాయి.
ఓకే.
పంపిస్తామన్నారు.
అంటే ఇది బౌండరీగా నేను అది దీని హైట్లు అవి కూడా టోపో షీట్ కూడా మేము తీసుకోవాలి,
మేము చేసుకోవాలి, అది టోపో షీట్ చేసుకోవాలి, మీరు చేసుకోవాలి.
టోపోగ్రాఫికల్ సర్వే
అది అదే ఇప్పుడు ఇక్కడ బౌండరీ చూస్తాం
చేసుకుంటాం. చేసుకొని దాన్ని బట్టి ప్లాన్.
సార్ సార్ లేదు. ఇప్పుడు మనకున్న కాడికి బౌండరీ కాడికి ఎట్లా అట్లా పోదామా, లేకపోతే హైట్ చూపిస్తామన్నా.
హైట్ ఒకటి చూపించండి చాలు నాకు. బౌండరీస్ ఆల్రెడీ మీరు ఇవి ఉన్నాయన్నారు కదా, చేసుకుందాం అనేది అంటే ఏరియాస్ వైజ్ డివైడ్ చేసుకుంటాం సార్ దీన్ని.
ఐడియా వచ్చేసి అదే ఏ లెవెల్స్ కాదు.
అంటే ఎక్కడ చిల్డ్రన్ ప్లే పెట్టచ్చు, ఎక్కడ మనం ఏదైనా రిక్రియేషనల్ స్పాట్ పెట్టచ్చు, ఎక్కడ వ్యూ పాయింట్ పెట్టాలి, అట్లన్నీ మేము అరేంజ్ చేసుకుంటాము.
Exact watch tower view point. Right
plan ఒకసారి మనం ఫైనల్ అయిన తర్వాత మీకు ఒకసారి చూపిస్తాము, దాన్ని బట్టి మీకు
right right.
ఈ మధ్యన ఈ గుట్ట ఉన్నది కదా, మధ్యన ఒక 10 ఎకరాలు షాప్ ఉంటుంది అక్కడ.
ఎవరు చేంజ్ చేసుకోవచ్చు. అచ్చా, ఓకే
అయితే చిన్న చిన్న చెట్లు ఉంటాయి, ముళ్ళ చెట్లు, పెద్ద పెద్ద ఏముండవు.
ఓకే.
అక్కడ ఏమన్నా చేసుకుని వస్తుంది అక్కడ.
అదే అట్లా ప్లాన్ చేద్దాం.
ఇది హైట్ అంటే మనం ఇప్పుడు మనం ఎంటర్ అయినాం కదన్న, ఆడికించి పైకి ఉన్న హైట్ ఆ రోడ్ దగ్గర,
అక్కడికో
అక్కడ చిన్న చిన్న రిక్రియేషన్ ప్రోగ్రామ్స్ ఏమైనా ఉంటే అక్కడ ప్లాన్ చేయొచ్చు.
అదే
లెవెల్ ఉన్నాయి అక్కడ.
అదే అక్కడ దాకా వే ఇచ్చేసుకుంటూ అక్కడ
అదే పైన ఇక్కడ పైన ఉన్నది
ఎగ్జాక్ట్.
పీపుల్ గ్యాదరింగ్ కానీ ఏదైనా కానీ అయ్యేటట్టు చూసుకుందాం అట్లా.
కొన్ని పార్క్స్ ఆ టైపు.
సో దీంట్లో విత్ ఇన్ the park లోపల వెహికల్స్ మూమెంటా, వితౌట్ వెహికల్స్ ఎట్లుంటుంది ప్లానింగ్?
తిరగడానికి అంటే జనరల్గా ఇన్స్పెక్షన్ పర్పస్ కానీ ఏదన్నా మామూలుగా మూమెంట్ కావాలంటే వెహికల్ అవి ఇస్తున్నాం యాక్చువల్గా, వెహికల్ మూమెంట్కి ఇస్తున్నాం.
ఓకే, కరెక్ట్ కరెక్ట్. ఎమర్జెన్సీ ఓకే, అది ఇచ్చి లోపల
లోపల పైకి కనెక్టింగ్ ఏదైనా వ్యూ పాయింట్స్ ఉన్నాయనుకోండి, అవి పాత్వే లాగా ఇస్తున్నాం, పాత్వే లాగా ఇస్తున్నాం.
పైకి కనెక్టింగ్ చేయాలి. అది అది పాత్వే లాగా ఇస్తుంది, అది వెహికల్ పోతుంది.
వెహికల్ ఏమో ఇప్పుడు ఈ హైట్ కూడా అనుకోండి వెహికల్ పోదు కదా, అక్కడ జనరల్గా నడచడానికి ఇస్తున్నాం.
పోదు.
భాయ్ మార్నింగ్ వాటర్
విండ్ పవర్ కూడా కనబడుతుంది చూడండి. మనం ఇప్పుడు అక్కడి నుంచే వచ్చినాం. అక్కడి నుంచి.
అదే అదే అక్కడ నుంచి వచ్చినాం మనం. అక్కడ నుంచి స్టార్ట్ చేయాలి బోటింగ్. మొత్తం ఇటు వరకు కొనికే మంచి లాంగ్ లాంగ్ అదే అవుతుంది.
కోటిపల్లి మంచిగా అవుతుంది.
డెప్త్ కూడా తీపియాలి.
డెప్త్ తీపియాలి సార్.
డెప్త్ తీపిస్తే మంచిగా అవుతుంది. నీళ్ళు 24 అవర్స్ ఉంటుంది చేయాలి.
ఉంటాయి ఉంటాయి.
మనం ఇప్పుడు అక్కడి నుంచే వచ్చినాం. అక్కడి నుంచి.
అదే అదే అక్కడ నుంచి వచ్చినాం మనం. అక్కడ నుంచి స్టార్ట్ చేయాలి బోటింగ్. మొత్తం ఇటు వరకు కొనికే మంచి లాంగ్ లాంగ్ అదే అవుతుంది.
కోటిపల్లి మంచిగా అవుతుంది.
డెప్త్ కూడా తీపియాలి.
డెప్త్ తీపియాలి సార్.
డెప్త్ తీపిస్తే మంచిగా అవుతుంది. నీళ్ళు 24 అవర్స్ ఉంటుంది చేయాలి.
ఉంటాయి ఉంటాయి.
పోయితే రాత్రి ఉంటాం కదా మనం.
ఏ చేసావు రుద్దుపల్లి
చాలా మంది డైరీ మెయింటైన్ చేస్తారు. స్టోరేజ్ అయితే భూమి లోపల నుంచే.
కొద్ది మీరు వెనక జరగండి, వెనక జరుగు. ఇప్పుడు మంచిగా వస్తుంది.
గతంలో నేను శాసనసభ్యునిగా ఉన్నప్పుడు ఈ లక్నాపూర్ ప్రాజెక్టును మినీ ట్యాంక్ బండ్ కింద ఎంపిక చేయడం జరిగింది. ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు హెచ్ఎండిఏ ద్వారా చెరువుల యొక్క ఆధునీకరణ, లేక్ బ్యూటిఫికేషన్ ప్రాజెక్ట్ కింద నేను నిన్న కమిషనర్ గారిని కలిసి లెటర్ ఇవ్వడం జరిగింది. ఈరోజు ఆ శాఖకు సంబంధించినటువంటి ఉన్నతాధికారులందరూ కూడా ఇక్కడికి పంపించి సర్వేలు చేసి ఎస్టిమేట్స్ తయారు చేస్తే వెంటనే మన లక్నాపూర్ ప్రాజెక్ట్ బ్యూటిఫికేషన్ చేసి ఇక్కడ చాలామంది ప్రజలు ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం ఉంది. చాలామంది కుటుంబ సభ్యులతో, చిన్నారులతో వచ్చి ఇక్కడ సేద తీరడం అనేది జరుగుతుంది. అదేవిధంగా జాఫర్పల్లి దగ్గర కూడా అర్బన్ పార్క్ అనేది కూడా జాఫర్పల్లి దగ్గర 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 144 ఎకర్స్, 144 ఎకరాల విస్తీర్ణం లోపల అక్కడ న్యాచురల్ ట్రీస్ ఉంది, ఫారెస్ట్ ట్రీస్ ఉన్నాయి. అక్కడ ఆ పార్క్ను కూడా మేము చూసి రావడం జరిగింది. ఇప్పుడు ఇక్కడ నుంచి లక్నాపూర్ తర్వాత నెక్స్ట్ మనం కొత్తకుంట చెరువు కూడా చూసి మన పరిగి పట్టణంలో ఈ 3 బ్యూటిఫికేషన్ స్పాట్స్ని డెవలప్ చేస్తే పరిగి పట్టణ వాసులతో పాటు హైదరాబాద్ నుంచి కూడా పెద్ద ఎత్తున టూరిస్టులు మన ప్రాంతానికి వస్తారు. మన ప్రాంతంలో ఉన్న నిరుద్యోగ యువకులకు చాలా ఉద్యోగ అవకాశాలు కూడా పెరుగుతాయి. అదేవిధంగా చాలామంది మన దగ్గర గంగపుత్రులు ఉన్నారు, అదేవిధంగా ముద్రా సోదరులు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా వాళ్ళ యొక్క చేపలు పట్టే వృత్తిపైన కూడా వాళ్ళు దృష్టి సారించి వాళ్ళు కూడా ఇక్కడ స్టాల్స్ ఏర్పాటు చేసుకుంటే భవిష్యత్తు లోపల చాలా పెద్ద ఎత్తున అభివృద్ధి చెందే అవకాశం ఉంటుందన్న విషయం తెలియజేస్తూ, అదేవిధంగా జూపల్లి కృష్ణారావు గారు కూడా మన టూరిజం మినిస్టర్ కూడా తొందరలోనే మన యొక్క పరిగికి వచ్చి ఇక్కడ టూరిస్ట్ స్పాట్స్ అన్ని కూడా ఎంపిక చేసి ఒక మంచి బ్యూటిఫికేషన్కి కొన్ని క్రోర్స్ ఆఫ్ రూపీస్ నేను ఇవ్వాలని నేను కోరడం జరిగింది. తొందరలోనే వస్తా అని చెప్పిండు. ఆ ప్రోగ్రామ్ కూడా తొందరలోనే పెడతామనే విషయాన్ని తెలియజేస్తాను. ఈ యొక్క టూరిస్ట్ స్పాట్కి రావాలంటే హైదరాబాద్ నుంచి మన దగ్గర రావాలంటే 4 లైన్ల రోడ్ మన అప్పా జంక్షన్ నుంచి మన్నెగూడ వరకు ఆల్రెడీ శాంక్షన్ చేయించుకున్నాం. దానికి కొన్ని ఏదైతే మన పర్యావరణవేత్తలు కోర్టుల కేసు వేసిండ్రో నేనే స్వయంగా ఒక 4 దఫాలుగా ముఖ్యమంత్రి గారి ఆదేశాలతో వాళ్ళతో మాట్లాడి ఆ కేసు విత్డ్రా చేయిస్తున్నాను. అదేవిధంగా ఇప్పుడు 2 ప్లేస్లలో బైపాస్ వర్క్ జరుగుతుంది. మొయినాబాద్ దగ్గర ఒకటి, మన చేవెళ్ల దగ్గర నుంచి మోడల్ స్కూల్ వరకు బైపాస్ వర్క్ కూడా చూసి మీకు అందరు కూడా నేను వీడియోల ద్వారా తెలియజేసిన. ఇది 1000 కోట్ల రూపాయల ప్రాజెక్టు. అదేవిధంగా మన్నెగూడ నుంచి మన రావులపల్లి అంటే కర్ణాటక బార్డర్, కొడంగల్ బార్డర్ వరకు కూడా 1000 కోట్ల రూపాయలతో ఆల్రెడీ శాంక్షన్ అయింది. దాని పనులు కూడా తొందరలోనే స్టార్ట్ అవుతాయి. ఇది కాకుండా ఎవరైనా సరే తాండూరు నుంచి కానీ వికారాబాద్ నుంచి కానీ మన కలెక్టర్ ఆఫీస్ రోడ్డు ముంగా నస్కల్ రోడ్డు ముంగా రావాలంటే కూడా అది కూడా 4 లైన్ రోడ్ శాంక్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా షాద్నగర్ రోడ్ కూడా పరిగి టు షాద్నగర్ రోడ్ కూడా 4 లైన్ రోడ్ శాంక్షన్ అయింది. దానికి సంబంధించిన చెట్లను కూడా నరికివేయడం జరిగింది. ఆ అండర్ గ్రౌండ్ భగీరథ పైప్ లైన్లు అయితే ఉన్నాయో అవి కూడా తీసి పక్కకు జరిపి ఆ పనులు కూడా స్టార్ట్ చేస్తున్నారు. కాబట్టి మన పరిగి పట్టణానికి విశ్వనగరమైనటువంటి హైదరాబాద్ నుంచి కనెక్ట్ చేయడానికి అన్ని విధాల ప్రయత్నాలు చేస్తున్నాం. పెద్ద ఎత్తున నిధులు తీసుకొస్తున్నాం. ఒక నేవీ ప్రాజెక్ట్ కూడా 3000 కోట్ల రూపాయలతో మన పూడూరు మండల్ పరిగి కాన్స్టిట్యున్సీలో ఆల్రెడీ దానికి ముఖ్యమంత్రి గారు ఫౌండేషన్ వేశారు. ఆల్రెడీ దాని వర్క్ కూడా ఎల్ఎన్టీ కంపెనీ వాళ్ళు పెద్ద ఎత్తున వేల కోట్ల రూపాయల పనులు అక్కడ జరుగుతున్నాయి. కాబట్టి ఈ యొక్క ఈ లక్నాపూర్ ప్రాజెక్టు కూడా 6 కోట్ల రూపాయలు గతంలోనే శాంక్షన్ చేయించుకోవడం జరిగింది.
లక్నాపూర్ రోడ్ 6 కోట్లు.
ఈ విధంగా పరిగి నియోజకవర్గానికి అన్ని రంగాలు కూడా అభివృద్ధి చేస్తూ మన మున్సిపాలిటీని కూడా ఒక 25 కోట్ల రూపాయలతో మున్సిపాలిటీల రోడ్లన్నీ కూడా ఆల్రెడీ టెండర్స్ అవుతున్నాయి. ఇది కాకుండా మన డ్రింకింగ్ వాటర్కి సంబంధించి కూడా మున్సిపల్ లిమిట్స్ లోపల ఆల్రెడీ ట్యాంక్స్ కట్టడానికి 16 కోట్ల రూపాయల పనులు ఆల్రెడీ ప్రోగ్రెస్లో ఉన్నాయి. ట్యాంక్స్ అన్ని కూడా నిర్మాణం అవుతున్నాయి. ఈ విధంగా మన కాన్స్టిట్యున్సీ లోపల ఉన్నటువంటి అన్ని రంగాల్లో కూడా విద్యాపరంగా కూడా ఇదే రోడ్లో మనం మొన్ననే శ్రీధర్ బాబు గారు మినిస్టర్ గారు పిలిచి 200 కోట్ల రూపాయలతో integrated school, international integrated school, అందులో SC students, ST students, BC students, minority students అందరూ కూడా ఇదే రోడ్ లోపల మనం దానికి సంబంధించినటువంటి పనులు స్టార్ట్ చేసినాం. అదేవిధంగా పరిగి మెయిన్ రోడ్ నుంచి ఈ లక్నాపూర్ ప్రాజెక్టు వరకు కూడా డబల్ రోడ్ సీతక్క గారిని పిలిచి ఆల్రెడీ ఫౌండేషన్ వేసినాం. దాని పనులు కూడా జరుగుతున్నాయి. ఈ విధంగా పరిగిలో ఎక్కడ చూసినా సరే అభివృద్ధి అనేది పెద్ద ఎత్తున జరుగుతుంది. ఈ యొక్క అభివృద్ధికి సహకరిస్తున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
లేక్ వస్తుందా?
లక్నాపూర్ డ్యామ్ ఒకటి, ఇంకొకటి కొత్తకుంట కూడా మేము ఇప్పుడు హెచ్ఎండిఏ పరిధిలో ఉన్న ఈ రెండు చెరువులని మేము దాన్ని బ్యూటిఫికేషన్ కోసం తీసుకుంటున్నాము. దాంట్లో భాగంగా దీంట్లో మనకి గజీబోలు ప్లస్ ఇంకొకటి వాకింగ్ ట్రాక్, సైక్లింగ్, మన వీలైన చోట రైలింగ్, మనకి లేక్ సైడ్ రైలింగ్, ప్లస్ చుట్టూ కూడా ఫెన్సింగ్, చుట్టూ మినీ ట్యాంక్ బండ్ లాగా మనం తయారు చేయబోతున్నాం దీన్ని. అందుకోసం మేము ప్రపోజల్స్ అయితే ఇప్పుడు రెడీ చేస్తున్నాము. త్వరలోనే ఎస్టిమేట్ ప్రిపేర్ చేసి దాన్ని శాంక్షన్ తీసుకుంటాం. జాఫర్పల్లిలో కూడా మనకి ఎకో పార్కు 144 ఎకరాలు ఉంది. అది ఈరోజు మేము విజిట్ చేయడం జరిగింది. దాన్ని కూడా సర్వే చేయించి ఎక్కడెక్కడ ఏమేమి మనము ప్రొవైడ్ చేయగలుగుతాం, దాంట్లో ఒక పార్కుగా, పూర్తి పార్కుగా ఎలా చేయగలుగుతామో చూసి దాంట్లో కాంపోనెంట్స్ ఇన్కార్పొరేట్ చేసి దాన్ని కూడా ప్లాన్ మనము ప్రిపేర్ చేసి శాంక్షన్ తీసుకుంటాము. అతి త్వరలోనే అది కూడా మేము శాంక్షన్ తీసుకుని వర్క్ స్టార్ట్ చేస్తాం.
ఈ యొక్క లేక్ బ్యూటిఫికేషన్, చెరువుల సుందరీకరణ కార్యక్రమంలో భాగంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, జూపల్లి కృష్ణారావు గారు, మన టూరిజం మినిస్టర్ గారితో నేను మాట్లాడి నిన్న కమిషనర్ హెచ్ఎండిఏ గారికి నేను ఒక రిక్వెస్ట్ లెటర్ ఇవ్వడం జరిగింది. మన పరిగి నియోజకవర్గంలో ఉన్నటువంటి కొత్తకుంట చెరువు, లక్నాపూర్ చెరువు, అదేవిధంగా జాఫర్పల్లి అర్బన్ పార్క్ 144 ఎకరాల్లో విస్తీర్ణంలో ఉంది. ఈ మూడు కూడా పరిగి పట్టణానికి హైదరాబాద్ నుంచి కూడా టూరిస్ట్ వచ్చే విధంగా చేసి మన నియోజకవర్గ ప్రజలకు ఆహ్లాదకరమైన వాతావరణం తయారు చేయాలన్న ఉద్దేశంతో, అదేవిధంగా కొంతమంది నిరుద్యోగ యువకులకు కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా కూడా ఉద్యోగాలు లభించే విధంగా ఈ యొక్క టూరిజం మూలంగా అభివృద్ధి అవుతుందన్న ఉద్దేశంతో ఇవి డెవలప్ చేయడానికి అని చెప్పి నేను అధికారులందరినీ కూడా తీసుకొని ఈరోజు మన పరిగి పట్టణంలో విస్తృతంగా ఈరోజు మేమంతా కూడా <clears throat> తిరిగి దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్, ఇన్ఫర్మేషన్ అంతా కూడా గ్యాదర్ చేయడం జరిగింది. ఇప్పుడు ఎస్టిమేట్స్ అన్నీ కూడా అధికారులు తయారు చేసి దాన్ని ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్ళి దాన్ని శాంక్షన్ చేసి తొందరలోనే పనులు స్టార్ట్ చేయడం జరుగుతుంది. మీ రామ్మోహన్ రెడ్డి, పరిగి ఎమ్మెల్యే. అతను ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్గా పనిచేసి రిటైర్డ్ అయిపోయాడు. రిటైర్డ్ అయిపోయిన తర్వాత నేను సాగునీటి ప్రాజెక్టుల గురించి పనిచేస్తున్నప్పుడు నాతో కలవడం జరిగింది. ఆయన ఏం చెప్పిందంటే, మన వ్యవసాయ పొలాల లోపల ఎట్లయితే ఇప్పుడు ఇట్లా డౌన్ ఉంది, పైనుంచి ఇట్లా డౌన్ ఉంది కదా, కొనాలకు జేసీబీతోన మనం కాలువలు తీయాలి. డౌన్ ఉన్న దిక్కు కాలువలు తీయాలి. మన పొలాల చుట్టూ పడ్డ ప్రతి వర్షపు చుక్క మన పొలంలోకే ఇంకాలి, వేరే వాళ్ళ దిక్కు పోవద్దు. అట్లా చేస్తే మన వెనకటికి మన తాతలు నాయనలు తవ్వినటువంటి బావిలలో నీళ్ళు వస్తాయి, మన ఉన్నటువంటి బోర్లలో కూడా వాటర్ ఛార్జింగ్ అవుతుంది అనేది ఆయన ప్రాక్టికల్గా చక్రపాణి నార్కెట్పల్లిలో చేసిండు. సో నేను కూడా మీ అందరికి కోరుతున్నది ఏంటంటే, మన దగ్గర చాలా చాలా జేసీబీలు ఉన్నాయి, కొంతమందికి సొంతం జేసీబీలు కూడా ఉన్నాయి. నేను ఉదయమే ఈరోజు రవీందర్ రెడ్డి అని రంగారెడ్డిపల్లిలో వాళ్ళ అమ్మ సర్పంచ్ ఉండే ఫోన్ చేసాను, నాన్న ఇట్లా జేసీబీ కొనుక్కున్నా అని చెప్తే ఫస్ట్ ట్రయల్ చేయి నీ దగ్గరకు వస్తామని కూడా చెప్పిన. మీరు కూడా మన యొక్క వ్యవసాయ పొలాలు ఇప్పుడు వర్షాకాలం ఉంది కాబట్టి ఇది ట్రయల్ చేస్తే పెద్ద ఖర్చు కూడా కాదు, మనకు భూమి కూడా పెద్దగా వేస్ట్ కాదు. ఓన్లీ బార్డర్స్లలో ఎక్కడైతే ఉతారు ఉంటుందో ఇట్లా ఈడనే చేయాలి. బార్డర్లు చేస్తామంటే ఈ నీళ్ళన్నీ వచ్చి అది కాలువల ద్వారా మొత్తం మన భూములకే ఇంకేటట్టు చేయాలి. ఇది సైంటిఫిక్గా 100% కరెక్ట్గా సక్సెస్ అయింది కాబట్టి మనం కూడా అధునాతన పద్ధతులలో వ్యవసాయం చేయడానికని కృషి చేయాలి. నిన్ననే వ్యవసాయ శాఖ అధికారులు హైదరాబాద్లో నా నివాసానికి వచ్చారు. రాజారత్నం అని మన ఇంతకుముందు రంగారెడ్డి డిఏఓ ఉండే, మోహన్ రెడ్డి ప్లేస్లో ఇప్పుడు ఆయన వచ్చిండు. చాలా మంచి ఆఫీసర్. అయితే ఆయన చెప్పింది ఏంటంటే, మన డిపార్ట్మెంట్ పక్షాన ఆల్రెడీ భూసార పరీక్షలు కూడా చేయాలని పరశురామ్ రెడ్డి కూడా నిన్న మార్కెట్ కమిటీ చైర్మన్ కూడా నిన్న హైదరాబాద్ నా నివాసంలో ఉండే. అయితే భూసార పరీక్షలకు సంబంధించింది గతంలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఉండే, కానీ తర్వాత అది మొత్తం ధ్వంసమైపోయింది. ఇప్పుడు మన మార్కెట్ యార్డ్లో భూసార పరీక్షలు అయితలేవు. నేనే నా వ్యవసాయ క్షేత్రంలో శివారెడ్డిపల్లిలో సెంట్రల్ గవర్నమెంట్ నుంచి చాలామంది ప్రొఫెసర్లను దొరికొచ్చి ఓ రోజు ముందు అందరూ కూడా పిలిచి భూసార పరీక్షల కిట్ కూడా ఫ్రీగా అందరికీ ఇవ్వడం జరిగింది. అయితే దాన్ని పర్మనెంట్గా కూడా భూసార పరీక్షలు చేయడానికి మన మార్కెట్ కమిటీ లోపల తొందరలోనే దానికి ఒక బిల్డింగ్ కట్టించి దానికి చేయడానికి అని చెప్పి ఆలోచన కూడా చేస్తున్నాం అనే విషయాన్ని తెలియజేస్తూ, అదేవిధంగా చాలామంది రైతులు ఎవరైతే బాగా కష్టపడి పంటలు పండించాలనుకుంటారో వాళ్ళ కొంత సబ్సిడీ పైన కూడా ప్రభుత్వం నుంచి గత 10 ఏళ్ళ నుంచి అసలు వాళ్ళు ఇస్తలేరు. బీఆర్ఎస్ గవర్నమెంట్లో మనం మళ్ళీ స్టార్ట్ చేసినాం. దశల వారీగా వాళ్ళకు ఎవరికైతే మన పవర్ టిల్లర్ కానీ, పవర్ స్ప్రేయర్ కానీ, ఇవన్నీ కూడా చాలా ఎక్విప్మెంట్స్ ఉన్నాయి. ప్లోస్ మన ట్రాక్టర్లకు ప్లోస్ అయితే ఉంటాయో ప్లోస్ కూడా ఇవన్నీ కూడా 40% సబ్సిడీతో 50% సబ్సిడీ. 50% ఎవరికంటే ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, అదేవిధంగా మహిళలు ఉంటాయి. మహిళలు ఏ క్యాస్ట్లో ఉన్నా సరే మహిళలు వ్యవసాయదారులు ఉంటే వాళ్ళకు 50% సబ్సిడీ, ఎస్సీ ఎస్టీ కూడా 50% సబ్సిడీ, అదేవిధంగా వేరే ఓసీ ఉంటే 40% సబ్సిడీ పైన ఈ వ్యవసాయానికి సంబంధించినటువంటి పరికరాలన్నీ కూడా ఇవ్వడం స్టార్ట్ అయింది. దగ్గర దగ్గర మన కాన్స్టిట్యున్సీకి ఒక 3 కోట్ల రూపాయలు శాంక్షన్ అయినాయి. కానీ ఇప్పుడు ఫస్ట్ అయితే దగ్గర దగ్గర 80 లక్షలు శాంక్షన్ అయినాయి. దీన్ని దశల వారీగా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వ్యవసాయదారులు ఉంటే ఇవన్నీ కూడా గవర్నమెంట్ ఇస్తున్నటువంటి ప్రోత్సాహాలు. డ్రిప్ ఇరిగేషన్ కూడా మన దగ్గర గొంగుపల్లి అనే గ్రామం ఉంది. ఆ గొంగుపల్లి గ్రామం లోపల కాంటినెంటల్ హాస్పిటల్లో జగన్నాథ్ అని cancer head of the department, cancer డిపార్ట్మెంట్కి టోటల్ హెడ్. ఆ కాంటినెంటల్ హాస్పిటల్ మా కజిన్ బ్రదర్ అవుతాడు. తను మీకు అందరికి సుపరిచితులు. మన దగ్గర రాజేందర్ రెడ్డి అని వెహికల్ ఇన్స్పెక్టర్ ఉండే, వాళ్ళ అన్న, వాళ్ళ own brother doctor Venkatarama Reddy Continental Hospital chairman వాళ్ళ సిస్టర్ని, గురునాథ్ రెడ్డి వాళ్ళ సిస్టర్ మ్యారేజ్ చేసుకున్నాడు. నేను ఎప్పుడు పోతుంటా అక్కడ. జగన్నాథ్ ఈ యొక్క క్యాన్సర్ డిపార్ట్మెంట్ హెడ్గా పనిచేస్తున్నాడు. ఆయన మన దగ్గర మన కాన్స్టిట్యున్సీలో గొంగుపల్లిలో very advanced horticulture and agriculture develop చేస్తున్నాడు. 20 ఎకరాల లోపల వాళ్ళు ఏదైతే డ్రిప్ ఉంటుందో అది చాలా అడ్వాన్స్ సిస్టమ్ డ్రిప్ ఉంది. దాంట్లో ఏంటంటే మనం ఇంట్లో కూర్చొని కానీ, మన ఫామ్ హౌస్లో కూర్చొని కానీ, మన ఇంటికాడ కూర్చొని కానీ రిమోట్ ద్వారా ఆపరేట్ చేస్తూ అది ఎంత థిక్నెస్లో వాటర్ డ్రాప్ చేయాలి, ఆ భూమిలో ఎంత తేమ ఉంది, ఆ తేమను బట్టి నీళ్ళు ఎంత ఇయ్యాలో కూడా ఆటోమేటిక్గా డిసైడ్ చేస్తుంది అనమాట. అట్లాంటి డ్రిప్ ఇరిగేషన్ అనేది ఈరోజు మన దగ్గరకు వచ్చింది. అయితే మనం ఏం చేస్తున్నామంటే భూసార పరీక్షలు చేస్తలేం. భూసార పరీక్షలు చేస్తే ఏమైందంటే మనం ఎట్లయితే డయాగ్నాస్టిక్ మనం అప్పుడు 3 నెలలకు ఒకసారి, 6 నెలలకు ఒకసారి, ఏడాదికి ఒకసారి మనకు ఏమైనా వ్యాధులు ఉన్నాయా లేవా అనేది మనం చెక్ చేసుకుంటుంటాం, ఎందుకైనా మంచిదని. అదేవిధంగా ఒక పంట పండియాలంటే ఆ పొలం లోపల భాస్వరం ఎంత ఉంది, పొటాషియం లెవెల్స్ ఏమున్నాయి, యూరియా ఎంత వాడాలి, ఇవన్నీ కూడా తెలుసుకోవాలి మనం. అయితే ఇప్పుడు జరుగుతున్నది ఏంటంటే అవి ఏం తెలుసుకోకుండా ఏం చేస్తున్నామంటే మోతాదుకు మించి ఎరువులను వాడుతున్నాం అనమాట. వాడడం మూలంగా ఏమవుతుందంటే మనం పండించే కూరగాయలలో కానీ ఇంకా పప్పు దినుసుల్లో కానీ ఈ ఎరువుల యొక్క పరిమాణం పెరిగి క్యాన్సర్ లాంటి రోగాలు కూడా రావడానికి కారణం ఏంటంటే అవసరానికి మించి వాడుతున్నాం. కాబట్టి మన అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ ఆఫీసర్స్ రైతు వేదికల ద్వారా ఈ ఏఓలను అపాయింట్ చేసారు అగ్రికల్చర్ ఆఫీసర్లు, వాళ్ళ నుంచి గైడెన్స్ తీసుకోవాలి మనం. తీసుకొని ఏ పొలానికి ఏది భూసార పరీక్షలు చేసారు, దాంట్లో ఏ పంట పెడితే బాగుంటుంది అన్న సూచనలు తీసుకొని వాళ్ళ ద్వారా మనం కనుక వ్యవసాయం చేస్తే మనకు మంచి దిగుబడులు వస్తాయి. భవిష్యత్తులో కూడా ఆరోగ్యకరంగా కూడా ఉండే అవకాశం ఉంటుంది. మన వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు మన పరిగి ఇచ్చేసినప్పుడు తను పామాయిల్కి సంబంధించింది తన యొక్క సొంత వ్యవసాయ క్షేత్రం లోపల ఖమ్మం జిల్లా లోపల పెద్ద ఎత్తున పెడుతున్నాడు. కొన్ని కోట్ల రూపాయల ఆదాయం వచ్చే విధంగా చెప్పిండు. ఆయన ఏం చెప్పిండంటే ఒక ఐఏఎస్ అధికారి కంటే కూడా ఒక 5 ఎకరాలు 10 ఎకరాలు రైతు ఉంటే అతను మంచి వ్యవసాయం కనుక చేస్తే ఐఏఎస్ ఆఫీసర్ జీతం కంటే కూడా ఎక్కువ వచ్చే పంటలు ఈరోజు పండే అవకాశం మనకు ఉందని చెప్పి మన అగ్రికల్చర్ మినిస్టర్ స్వయాన ఆయన వ్యవసాయదారుడు కాబట్టి 80% 85% ఈరోజు మనం తింటున్నటువంటి ఆయిల్, పామ్ ఆయిల్ ఏదైతే ఉందో విదేశాల నుంచి దిగుమతి చేసుకుంటున్నాం మనం. కాబట్టి దానికి చాలా పెద్ద ఎత్తున భవిష్యత్తు లోపల డిమాండ్ అనేది ఉన్నది. ఏమవుతుందంటే డిమాండ్ అండ్ సప్లై అనేది చాలా ముఖ్యం. మనం వెనకటి చూసినాం, మన సైద్పల్లి నర్సిరెడ్డి అనే రైతు టమాటా లోపలనే కోటి రూపాయలు సంపాదించిందని మనం పేపర్లో టీవీలో కూడా నర్సిరెడ్డి పేరు వచ్చింది. కానీ ఏంటంటే అది ఎల్లకాలం రాదు, ఒక్కొక్కసారి వస్తుంది అట్లా లక్. మళ్ళీ తర్వాత ఏమైందంటే రూపాయి కిలో కూడా ఎవరు అడగరు, నష్టపోతారు కూడా ఉంటారు, ఇది నడుస్తుంటుంది.
నష్టపోయాడు. ఇప్పుడు నష్టపోయాడు.
కాబట్టి ఏంటంటే మనం అట్లా కాకుండా ఈ పామాయిల్ చెట్లు ఏంటంటే 40 ఏళ్ళు లైఫ్ ఉంటుంది. 3 ఏళ్ళ నుంచే మనకి ఇన్కమ్ స్టార్ట్ అవుతుంది, 3 ఏళ్ళ నుంచే ఇన్కమ్ స్టార్ట్ అవుతుంది. ప్లస్ ఎవరు కూడా దాన్ని దొంగిలించే అవకాశం లేదు. వేరే అంటేనేమో మామిడి తోటలు కానీ ఇంకోటి ఉంటే మనం ఊరి దగ్గరలో ఉంటే చాలామంది దాని నుంచి కాయలు తెంపకపోవడం, పండ్లు తెంపకపోవడం మనం చేస్తుంటారు ఊర్లలో. కానీ ఈ పామాయిల్ ఏంటంటే అవి గెలల్లాగా ఎట్లయితే మన తాడి చెట్ల గెలలు ఎట్లా వస్తాయో, ఈత చెట్ల గెలలు ఎట్లయితే వస్తాయో అట్లా గెలలు వస్తాయి.
ఈత చెట్టు, ఈత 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 చెట్టు, ఈత చెట్టు.
దానికి పెద్ద పెద్దగా ఉంటాయి అవి గెలలు. ఆ గెలల్ని ఫ్యాక్టరీ వాళ్ళు వచ్చి కట్ చేసుకొని అవి జోక్కొని తీసుకొని పోతారు. మన ఖాతాలో తీసుకుపోయే ముందే పైసలు మన అకౌంట్లో కొట్టే తీసుకుపోతారు. అట్లా మనకు ఎప్పుడైతే మన అకౌంట్ తయారవుతుందో ఆటోమేటిక్గా బ్యాంకర్ కూడా ముందుకు వస్తాడు. వైట్ మనీ కదా మనకు, వైట్ వస్తుంది కాబట్టి బ్యాంకర్ కూడా ముందుకు వచ్చి మనకి ఏదైనా వ్యవసాయం అభివృద్ధి చేయడానికి ఏదైనా పంప్ సెట్స్ కానీ, డెవలప్మెంట్ గురించి ఏదైనా ఫెన్సింగ్ కానీ ఏదైనా చేయాలంటే కూడా వాళ్ళు పెట్టుబడి సాయం కూడా మనకు చేయడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి అదేవిధంగా ఈ మధ్యకాలంలో మనం ఫ్రూట్, డ్రాగన్ ఫ్రూట్ అని మనం తింటున్నాం. చాలామంది మన ప్రాంతంలో మా శివారెడ్డిపల్లె కూడా డ్రాగన్ ఫ్రూట్ పంట మా సర్పంచ్ నరేందర్ రెడ్డి పెట్టిండు, మా గిరిజన సోదరుడు వెంకటరామ్ నాయక్ అన్నాడు, రత్న నాయక్ కొడుకు, ఆయన కూడా పెట్టిండు. వీళ్ళందరూ పండిస్తున్నారు. నేను మొన్న ఇందిరమ్మ ఇంట్లో గృహప్రవేశానికి పోయినప్పుడు నేను చూసిన అక్కడ ప్రభుత్వం దానికి పెద్ద ఎత్తున డ్రిప్ సౌకర్యం కూడా సబ్సిడీ మీద ఇస్తుంది. డ్రిప్ సౌకర్యం గతంలో లేవు, డ్రిప్ అవన్నీ బంద్ చేసినారు 15 నెలల. మనం మళ్ళా స్టార్ట్ చేసినాం, డ్రిప్ సౌకర్యం ఇవ్వడం కూడా స్టార్ట్ చేసినాం. కాబట్టి మనం కూడా ఏంటంటే మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా కొత్త కొత్త పద్ధతిలో వ్యవసాయం చేయాలి. ఈ యొక్క పామాయిల్ లోపల అంతర్ పంటలు, ఇంటర్ క్రాప్స్ ఉంటాయి కదా, ఇంటర్ క్రాప్స్ కింద కోకో అనేది కూడా చెట్లు పెంచుతున్నారు వాళ్ళు, తుమ్మల నాగేశ్వరరావు గారు. కోకో ఏంటంటే చాక్లెట్స్ తయారు చేయడంలో చాలా పెద్ద ఎత్తున దాన్ని వాడుతున్నారు అనమాట. సో అది కూడా మనం ఇక్కడ పనిచేయడానికి అవకాశం ఉంది. మన పరిగి నియోజకవర్గం యొక్క భూములు చాలా మంచి భూములు అనమాట. ఈ భూములలో మన దగ్గర పండని పంట లేదు. నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నా పత్తి పంట. మా నాయన రామకృష్ణారెడ్డి ఈ ఏరియాలో ఎక్కడ కూడా ఒక్కటి కూడా కాటన్ ఫ్యాక్టరీ లేకుండే. నేను చెప్తున్నది ఒక 40 ఏళ్ళ కింద సంగతి చెప్తున్నా. రాయచూరు కొడుతుంటే మేము లారీలలో రాయచూరు కొడుతుంటే ఇక్కడ నుంచి పసుపు శివడిపల్ల, జాఫర్పల్ల, సుల్తాన్పూర్ల మా మామనోడు ఇక్కడంతా కూడా పసుపు అప్పుడు రాక్తా ఉండ్రి, మొత్తము రాక్తా ఉంటారు. అయితే ఇవన్నీ కూడా అధునా కమర్షియల్ క్రాప్స్ అని చెప్పి ఇవన్నీ కమర్షియల్. ఇప్పుడు ఇవన్నీ కూడా కమర్షియల్ క్రాప్స్ మన ప్రాంతం లోపల పండిస్తుంది. అరటి కూడా 30-40 ఏళ్ళ కింద మా చిచ్చ అనంతరెడ్డి చిచ్చ మా ఊర్లో అరటి తోటలు వేస్తుండే అప్పుడు అదన్నమాట. సో అట్లా మన దగ్గర ప్రతి పంట పండుతుంది. మన దగ్గర జొన్నలు కానీ, కందులు కానీ, ఇంకా వరి కానీ, అసలు ఏ పంట కూడా మన భూములలో, పరిగి భూములలో పండదు అన్నది సమస్య లేదనమాట. ఏ పంట పెట్టినా సరే వామ కానీ, తాయిదాలు కానీ ప్రతి ఒక్క పంట కూడా మన దగ్గర పండుతుంది. అయితే ఈ పంటలు పండడానికి ఇప్పుడు మనం జాఫర్పల్లి దగ్గర ఉన్నాం. మనం ఈ జాఫర్పల్లి నుంచి జర్ర ముందుకు పోతామంటే మనకు కొందుర్గు అనే ఒక గ్రామం వస్తుంది, కొందుర్గు. అదేవిధంగా దాని దగ్గరలోనే మనకు పద్మారం అనే ఒక విలేజ్ వస్తుంది, పద్మారం. ఆ పద్మారం దగ్గర ఒక 2.8 TMC 10,000 కోట్ల రూపాయలతోన ఒక సాగునీటి ప్రాజెక్టు కట్టడానికి అని చెప్పి గత శాసనసభ సమావేశాల్లో నేను మన గవర్నర్ ద్వారా అనౌన్స్మెంట్ చేయించినాను. పుస్తకాల్లో కూడా వచ్చింది. మన శ్రీధర్ బాబు గారు మినిస్టర్ గారు కూడా దోమ వచ్చినప్పుడు పత్రికా మిత్రులు ఉన్నారు, ఆయన కూడా అనౌన్స్మెంట్ చేసిండు. తొందరలోనే భూసేకరణ చేస్తామని చెప్పి అనౌన్స్మెంట్ దోమలో శ్రీధర్ బాబు గారు చేశారు. దానికి సంబంధించింది ఆల్రెడీ డిపిఆర్ కూడా తీసుకొచ్చి పత్రికా మిత్రులు అందరూ కూడా నేను ఆల్రెడీ ఇవ్వడం జరిగింది. ఇది 2.8 TMC reservoir. అంటే ఒక TMC అంటే 10,000 ఎకరాలకు మనం సాగునీరు ఇవ్వచ్చు. ఇది 2.8 TMC reservoir, balancing reservoir. అంటే నీళ్లు మనకు అటు నుంచి కృష్ణా జలాలు ఉద్దండాపూర్ అనేది మన కుల్కచర్ల అవతల జడ్చర్ల దగ్గర ఉన్నది ఉద్దండాపూర్ రిజర్వాయర్. అక్కడ నుంచి కాల్వల ద్వారా వస్తాయి నీళ్లు. కాల్వల ద్వారా ఈ నీళ్లు ఇక్కడ రిజర్వాయర్ దగ్గర వచ్చేసి ఈ కొందుర్గు పరిగి మధ్య సైదుపల్లి పరిసర ప్రాంతాల నుంచి స్టార్ట్ అయ్యి పద్మారం వరకు ఈ యొక్క ప్రాజెక్ట్ నిర్మాణం జరుగుతుంది. ఇది మన పరిగి నియోజకవర్గంతో పాటు వికారాబాద్, తాండూర్, కొడంగల్ మరియు మన షాద్నగర్, చేవెళ్ళ ఈ అన్ని నియోజకవర్గాలకు సుమారు ఒక్కొక్క నియోజకవర్గానికి 75,000 నుంచి 1,00,000 ఎకరాల వరకు ఒక 4 లక్షల ఎకరాలకు మనకు వ్యవసాయానికి సాగునీరు, తాగునీరు కూడా ఇచ్చే విధంగా ఈ యొక్క ప్రాజెక్టు రూపకల్పన చేయడం జరిగింది. అయితే ఈ యొక్క పాలమూరు రంగారెడ్డి లిఫ్ట్ ఇరిగేషన్లో భాగంగానే ఈ ప్రాజెక్టు కొందుర్గు పరిగి లక్ష్మీదేవిపల్లి 10,000 కోట్లతో కట్టడం జరుగుతుంది. ఇదే కాకుండా మనం ప్రాణహిత చేవెళ్ల నుంచి కూడా మన పరిగికి ఆల్రెడీ శాంక్షన్ చేయించుకున్నాం.
అవు.
కానీ దురదృష్టవశాత్తు కేసీఆర్ ముఖ్యమంత్రి అయిన తర్వాత దాన్ని రద్దు చేసిండు.
వస్తున్నా.
ఇప్పుడు మళ్ళీ ఆ ప్రాజెక్టు రూపకల్పన చేసి ఆ యొక్క గోదావరి జలాలను కూడా కాలువల ద్వారా తీసుకొచ్చి మనం మన యొక్క ఈ పద్మారం దగ్గర నిర్మించే ఈ ప్రాజెక్ట్ లోపల అటు గోదావరి జలాలు, ఇటు కృష్ణా జలాలు రెండు తీసుకొచ్చి సంగమం చేయాలన్న ఒక మంచి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
మహేష్, ఫోన్ చేస్తా, వస్తున్నా. జాఫర్పల్లి ఉన్నా, నీకు ఫోన్ చేస్తా. నేను ఫోన్ చేస్తా, అందరు ఒకతనే ఉన్నారు.
ఎందుకంటే మన ప్రాంతంలో ఒక్క సాగునీటి ప్రాజెక్టు కూడా పెద్దవి లేవు, చిన్న చిన్న చెరువులు, కుంటలు ఉన్నాయి.
వచ్చిరా?
కాబట్టి తప్పకుండా ఈ ప్రాజెక్టు నిర్మాణం చేయడం జరుగుతుంది. కాబట్టి రైతులు ఎవరు కూడా దయచేసి వ్యవసాయ పొలాలు అమ్మకండి. నెక్స్ట్ నా ప్రణాళిక ఏంటంటే ఊర్ల నుంచి ఊర్లకు రోడ్లు వేసే కార్యక్రమం స్టార్ట్ చేస్తున్నా. నా శివారెడ్డిపల్లి నుంచి మనం ఉన్నటువంటి జాఫర్పల్లికి ఆల్రెడీ ఒక రోడ్ ఆల్రెడీ ఉన్నది, మన నక్షబాటల రోడ్ ఉన్నది, ఆల్రెడీ రాగాపూర్ వరకు వేసిన. నెక్స్ట్ జాఫర్పల్లి కూడా రోడ్డు ఊరు నుంచి ఊరికి, అదేవిధంగా గూడూరుకు కూడా రోడ్ వేయడం జరిగింది.
జాఫర్పల్లి, గూడూరు, రావులపల్లి.
అదేవిధంగా అక్కడ నుంచి మన రత్ననాయక్ తాండా నుంచి దోర్నపల్లికి కూడా రోడ్ వేయడం జరుగుతుంది. ఈ విధంగా అన్ని పెద్ద పెద్ద ఊర్లలోకి వెళ్ళి నాలుగైదు ఊర్లకు, చిన్న ఊర్లలో కూడా రోడ్లు వేస్తే వ్యవసాయదారులు కూడా కొన్ని కాలువలు ఉన్నాయి చిగురాలపల్లి లాంటి గ్రామాల్లో కాలువలు దాటిపోవాలంటే కూడా చాలా కష్టం ఉంది. ఎందుకంటే వ్యవసాయం చేయలేకపోతున్నారు. భార్యాభర్తలు కలిసి వ్యవసాయం పోవాలంటే కష్టమవుతుంది ఇప్పుడు. కాబట్టి ఎరువులు తీసుకుపోవాలంటే కష్టం, పండించినటువంటి ధాన్యం ఇంటికి తీసుకోవాలంటే కూడా కష్టమవుతుంది. కాబట్టి దానికి మేము ఆల్రెడీ దానికి బ్రిడ్జిలు కూడా శాంక్షన్ చేయించినాం. ఆ బ్రిడ్జిలు శాంక్షన్ చేయించాం కాబట్టి ఈ యొక్క ఊర్ల నుంచి ఊర్లకు రోడ్లు వేపిస్తే మన వ్యవసాయం బాగా జరుగుతుంది. ఎప్పుడైనా ఆపద ఉండి అద్దె ఎకరం అమ్ముకుంటే కూడా భూముల రోడ్లు ఉంటే ధర పెరిగిపోతుంది. కాబట్టి భూములు అమ్మినట్టే లెక్క కాదు, మనం ధర పెరిగిపోయింది కాబట్టి ఓ అద్దె ఎకరం అమ్మినా సరే కూడా పెళ్లి చేయాలన్నా ఏం చేయాలన్నా అన్ని పనులు కూడా అయిపోతాయి. కాబట్టి ఈ విధంగా మీరందరూ కూడా నాకు విజ్ఞాపన పత్రాలు ఇక్కడ ఉన్నటువంటి లీడర్స్ మీరందరూ కూడా ఇస్తే తప్పకుండా నాకు వచ్చే నెక్స్ట్ ఫండ్స్లలో నేను భూములకు వ్యవసాయదారులకు పోయే వాళ్ళ వాళ్ళ ఊర్లలోకి వెళ్ళి వేరే ఊర్లలో పోవడానికి రోడ్లకు ఆల్రెడీ నేను పనులు పెట్టాలని డిసైడ్ చేసిన. కాబట్టి నెక్స్ట్ బ్యాచ్ లోపల ఈ యొక్క పొలం బాట కార్యక్రమాన్ని కొనసాగించడం జరుగుతుంది. ధన్యవాదాలు. మీ రామ్మోహన్ రెడ్డి, పరిగి ఎమ్మెల్యే.
అన్న వచ్చి.